రైతుల సమస్యలపై ప్రత్యేక కథనాలు, నిపుణులు చెప్పే సాగు మెలకువలు, ఆక్వారంగం ఎదుర్కొంటున్న సవాళ్లు, డైరీ ఫామ్ల వెలుగులు, సమగ్ర వివరాలతో ప్రత్యేక బులెటిన్. పసిడి పంటలు.
రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు సోమ, బుధ, శుక్ర, శనివారాల్లో ఉదయం 6:30.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. నా స్వీయ అనుభవంతో నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకం సేంద్రీయ వ్యవసాయం చేయాలనుకునే రైతులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ పుస్తకం దగ్గర పెట్టుకుని సేంద్రీయ వ్యవసాయం చేయటం అనేది చాలా సులభతరంగా ఉంటుంది, జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా. కాబట్టి ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా మన ఈ వీడియోలో కింద ఆఫీస్ నెంబర్స్ స్క్రోల్ చేయడం జరుగుతుంది. ఆ నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇప్పటి వరకు మనకి బయలాజికల్స్ లోపల అంటే జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాల ద్వారా తెగుళ్ళ నివారణలో సహజంగా అందరు రైతులకి తెలిసింది ఏంటంటే ట్రైకోడెర్మా, సూడోమోనాస్, బ్యాసిల్లస్ సబ్టిల్లస్, ఈ మూడు రకాల గురించి తెలుసు. వివిధ రకాల పంటల్లో వివిధ రకాలైన తెగుళ్ళు ఆశించడం జరుగుతుంది. మేజర్గా అన్ని పంటల్లో బూడిద తెగులు అనేది, తర్వాత తెల్లపొడ తెగులు అనేది, తర్వాత తెల్ల పొడి తెగులు అనేది, ఇలాంటివి చలికాలంలో విస్తృతంగా అన్ని పంటల్లో ఆశించడం జరుగుతుంది. ప్రధానంగా తీగ జాతుల్లో ఎక్కువగా కనపడతాయి. అలానే చిల్లీ లోపల, బొప్పాయి లోపల, అన్ని పంటల్లో చలికాలంలో సాగు చేసే అన్ని క్రాపులకి కూడా ఇది అటాక్ చేయటం జరుగుతుంది. కాబట్టి ఈ బూడిద తెగులు, తర్వాత తెల్లపొడి తెగులు, ఈ రెండింటిని కంట్రోల్ చేసే ఫంగస్ల గురించి ఈరోజు చర్చిద్దాం. మొదట ఈ బూడిద తెగులుకి తెల్లపొడి తెగులుకి గల వ్యత్యాసాలు ఏంది? సహజంగా రైతులు చూస్తే తెల్లపొడి తెగుల్ని బూడిద తెగుల్ని రెండు ఒకటే అనుకుంటారు. కాదండి, దానికి దీనికి వ్యత్యాసం ఉంటుంది. అది ఎలా గుర్తించాలనేది ముందు తెలుసుకుందాం. రైతు మిత్రులారా, ఇక్కడ చూడండి, budidha tegulu రకాలు నివారణ అనే దాని మీద ఇప్పుడు మాట్లాడదాం. వాస్తవానికి budidha tegulu అనేది పంట ఆకు వెనక భాగాన్ని మాత్రమే స్టార్ట్ అయింది. ఆకు వెనక భాగాన్ని నుంచి నిదానంగా పై భాగంలోకి వస్తుంది. ఫస్ట్ ఇది స్టార్ట్ అయినప్పుడు, బూడిద తెగులు అనేది స్టార్ట్ అయినప్పుడు ఆకు వెనక భాగాన చిన్న చిన్నగా ఫంగస్ లాగా తెల్లగా బూడిద రంగు మచ్చలు ఏర్పడతాయి. ఆ మచ్చ ఏర్పడినప్పుడు ఒకవేళ ఆకు ఈ భాగంలో అడుగు భాగం అనుకుంటే ఈ మచ్చ ఏర్పడినప్పుడు ఇక్కడ చిన్న చిన్న మచ్చలు ఏర్పడినప్పుడు ఆకు పైనుంచి చూసినప్పుడు పైనుంచి అడుగున మచ్చలు ఉన్న సందర్భంలో ఎక్కడైతే అడుగు భాగంలో మా budidha tegulu ఫంగస్ ఉందో ఆ ప్రాంతంలో ఆకు పైన నుంచి చూసినప్పుడు చిన్న చిన్న చుక్కలు స్టార్ట్ అవుతాయి. ఆ ఎల్లో కలర్ చుక్కలు, కొన్ని సందర్భాల్లో పంటను బట్టి ఆరెంజ్ కలర్ చుక్కలు, అంటే కాషాయపు రంగు చుక్కలు, కొన్ని పసుపు పచ్చ రంగు చుక్కలు స్టార్ట్ అవుతాయి ఆకు పై భాగంలో. ఇది పై భాగం, ఇది కింద భాగం అనుకుంటే ఈ ఫంగస్ అనేది కింద భాగంలో అటాక్ అయితే దాని అపీరియన్స్, దాని డ్యామేజ్ మనకి ఎలా కనపడింది అంటే పై భాగంలో పసుపచ్చ రంగు చుక్కలు చిన్న చిన్నగా స్టార్ట్ అవుతాయి. కొన్ని సందర్భాల్లో కొన్ని పంటల్లో కాషాయపు రంగు చుక్కలు కూడా స్టార్ట్ అవుతాయి. అది చుక్క స్టార్ట్ అయ్యి చిన్న చిన్నగా చిన్న చిన్నగా దాని పరిధిని పెంచుకుంటూ రెండు, ఎక్కడొక చుక్క ఎక్కడొక చుక్క ఉందంటే దీని పరిధి పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ రెండు చుక్కలు కలిసిపోతాయి. ఆ తర్వాత ఈ రెండు చుక్కలు కలిసిపోయే దశ వచ్చిన తర్వాత ఆకు మొత్తం ఇలా ముడుచుకుపోతూ ఉంటుంది, ఎండిపోతూ ఉంటుంది, ఇలా ముడుచుకుపోయి ఎండిపోతూ ఉంటుంది. తర్వాత నువ్వు ఆకును కనుక వెనక్కి తిప్పి చూస్తే ఈ ఫంగస్ మొత్తం కనపడుతుంటుంది. ఇది దీని డ్యామేజ్ కొన్ని సందర్భాల్లో కొన్ని పంటల్లో ఏంటంటే ఆకు అడుగు భాగాన స్టార్ట్ అయ్యి పై భాగంలో కూడా బూడిద రంగు కలర్ వచ్చి ఆకుల మీద కనపడుతుంటుంది. అది సివియారిటీ బాగా ఉధృతమైనప్పుడు మాత్రమే పై భాగంలో దీని అపీరెన్స్ కనపడుతుంది. మ్యాక్సిమం స్మాల్గా స్టార్ట్ అయినప్పుడు ఈ ఆకు అడుగు భాగం నుంచే దీని ప్రభావం చూపిస్తుంది. అలా గుర్తుపెట్టుకోవాలి ఈ budidha tegulu అనేది. తర్వాత తెల్ల పొడ తెగులు అని అంటారు. తెల్ల పొడ తెగులు అని అంటే ఇది కూడా శిలీంధ్రం ద్వారానే చలికాలంలో అటాక్ చేసే తెగులు. దీన్ని పౌడర్ మిల్డ్యూ అంటారు. ఈ శాస్త్రీయ నామం మామూలుగా మనం వ్యవహారిక భాషలో ప్రపంచం మొత్తం పంటల మీద వ్యవహరించే భాష ఏదైతే ఉందో దాన్ని ఇంగ్లీష్లో డౌనీ మిల్డ్యూ అని, పౌడర్ మిల్డ్యూ అని చెప్తారు. ఈ మన తెలుగులోకి వచ్చేసరికి ఈ పౌడర్ మిల్డ్యూని తెల్లపొడ తెగులు మన వ్యవహారిక భాషలో, మన తెలుగు భాషలో మన రైతులు మాట్లాడుకునే భాషను తీసుకుంటే తెల్లపొడి తెగులు అని అంటారు. ఈ తెల్లపొడి తెగులు అపీరెన్స్ ఎలా ఉంటుందంటే చేను మీద పై భాగంలో పౌడర్ చల్లినట్టు, అంటే ఆకు పై భాగంలో పౌడర్, తెల్ల పౌడర్ చల్లినట్టు, సున్నం చల్లినట్టు కనపడుతుంటుంది. ఒక హాఫ్ కిలోమీటర్ నుంచో లేకపోతే ఒక 100 అడుగులు దూరం నుంచి చేను చూస్తే తెల్లగా సున్నం వేసినట్టు చేను మీద కనపడుతుంటుంది. మనం ఆ ఆకుని మనం ఇలా పోయి ఇలా టెస్ట్ చేసి ఆకుని ఇట్లా ఇట్లా అంటే తెల్ల పౌడర్ అనేది గాలిలో కలుస్తూ ఉంటుంది దుమ్ములాగా. దీన్ని తెల్ల పొడి తెగులు అంటారు. డౌనీ మిల్లి అంటేనేమో budidha tegulu అంటేనేమో ఆకు అడుగు భాగం వస్తుంది, పౌడర్ మిల్లి అనేదేమో ఆకు పై భాగాన వస్తుంది. సహజంగా రైతులు ఏ తెగులనైనా ఈ రెండింటిని కలిపి budidha tegulu అని అంటారు. కాబట్టి ఈ రెండింటిలో వ్యత్యాసం ఫస్ట్ తెలుసుకోవాలి. ఏదైనా అయితే budidha tegulu కొట్టే మందులతోటి పౌడర్ మిల్లి పోదు, పౌడర్ మిల్లి కొట్టే మందులతోటి budidha tegulu పోదు. ఎందుకనంటే దీనికి సంబంధించిన సూక్ష్మజీవి budidha తెగుల్ని ప్రేరేపించే, budidha తెగుల్ని పంటలను ఆశించి budidha తెగుల్ని పెంచే సూక్ష్మజీవి వేరుంటుంది. పంటలను ఆశించి పౌడర్ మిల్లి అంటే తెల్లపొడి తెగుల్ని స్ప్రెడ్ చేసే, అంటే విస్తృతంగా దాని సంతతిని పెంచి పంటని నాశనం చేసే ఈ సూక్ష్మజీవి వేరుంటుంది. దీనికి రెమెడీ దీనికి రెమెడీ వేరువేరు. దీన్ని కంట్రోల్ చేయాలంటే కొన్ని సూక్ష్మజీవులను కొట్టాలా, దీన్ని కంట్రోల్ చేయాలంటే కొన్ని సూక్ష్మజీవులను కొట్టాలా. అలాంటప్పుడు బూడిద తెగులు అని చెప్పేసి ఆ పంట మీద వచ్చిన సమస్య నీకు అర్థం కానప్పుడు రెండు రకాలు కలిపి కొట్టేసి అలా చేసుకుంటే కంట్రోల్ అయింది. అయితే ఇప్పుడు మనం బూడిద తెగులుకు వచ్చేసరికి డౌనీ మిల్లిని కంట్రోల్ చేయడం కోసం ఫిజేరియం ప్రోలిఫెరాటమ్ అనే ఫంగస్ ని వాడతాం. అదే తెల్లపొడ తెగులు పౌడర్ మిల్లిని కంట్రోల్ చేయడానికి యాంపిలోమైసిస్ క్విస్క్యులాస్ అనేది వాడతాం. లాస్ట్ ఇయర్ నుంచే ఈ యాంపిలోమైసిస్ క్విస్క్యులాస్ ని వాడిస్తున్నాము. తర్వాత పౌడర్ మిల్లిని కంట్రోల్ చేయడం కోసం రెండో ఫంగస్ ఏంటంటే పెన్సిలియం ఫినోఫాలం. ఇది కూడా పౌడర్ మిల్లిని కంట్రోల్ చేయడం కోసం, తెల్లపొడ తెగుల్ని కంట్రోల్ చేయడం కోసం ఉపయోగపడుతుంది. ఈ రెండింటిని ఆల్టర్నేట్గా మార్చి మార్చి కొట్టుకోవచ్చు. తర్వాత ఈ బూడిద తెగులు ఆశించినప్పుడు ఏమైందంటే ఫస్ట్ ఆ ఆకు మీద దీని ఎఫెక్ట్ చూపించింది, దాని తర్వాత కాయల మీద, కాండం మీద, మొక్క యొక్క ప్రతి పార్ట్లోనూ వీటి ఎఫెక్ట్ చూపించడం జరుగుతుంది. తద్వారా ఏమవుతుంది, ఫస్ట్ ఆకు మీద దీని ప్రభావం కొన్ని పౌడర్ మిల్లి ఏమన్నా పై భాగంలో ప్రభావం చూపించింది, బూడిద తెగులు ఏమన్నా అడుగు భాగంలో ప్రభావితం చూపించింది. ఏ భాగంలో ప్రభావితం చూపించినా ఈ ఫంగస్ అటాక్ అవ్వంలోనే ప్రధానంగా ఏ పంట నాశిస్తుందో ఆ పంట యొక్క పునరుత్పత్తి సామర్థ్యం ఇమీడియట్గా పడిపోయింది. అంటే ఫ్లవరింగ్ రావటం అనేది తొందరగా పడిపోయింది. ఇది అటాక్ చేయంలోనే కొత్త ఫ్లవర్స్ రావటము, వచ్చిన ఫ్లవర్లు మాడిపోయినట్టు రాలిపోవటము ఇమీడియట్గా జరిగిద్ది. అది ఇది అటాక్ చేసిన 2-3 రోజుల లోపలే విస్తృతంగా భూమి లోపల విల్టు ఎంత స్పీడ్గా అయితే, విల్టు తెగులు అనేది ఎంత స్పీడ్గా స్ప్రెడ్ అయిద్దో, పర్యావరణంలో ఈ బూడిద తెగులుకి తర్వాత తెల్లపొడ తెగులుకు సంబంధించిన సూక్ష్మ జీవులు ఆ క్లైమేట్ లోపల అంత స్పీడ్గా అటాక్ చేస్తాయి. ఏదైనా తీగజాతి పంటలకి బూడిద తెగులు అటాక్ అయిన తర్వాత వితిన్ 2 days 3 days కనుక నువ్వు నీ ఏదైనా కారణం చేత నీకు దాన్ని కంట్రోల్ చేయడానికి కనుక మందులు కనుక కొట్టకపోతే 50 నుంచి 60% పంట దిగుబడి కంప్లీట్గా డ్రాప్ అయిపోయింది. అది ఏ పంట అయినా అంతే, మినిమం 50% పంట దిగుబడులు ఈ బూడిద తెగులు అంత స్పీడ్గా డ్యామేజ్ చేయగలుగుతాయి. ఇలా ఆశించిన తర్వాత ఈ తెగులు కానీ ఈ తెగులు కానీ ఆశించిన తర్వాత ఎమ్మంటనే ఫ్లవర్ డ్రాప్స్ స్టార్ట్ అయిపోతాయి. పూత అనేది సెట్ కావటం ఆగిపోయింది. ఆ తర్వాత పూత మాడినట్టు అయిపోయి రాలిపోవటం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఇది అటాక్ చేసిన తర్వాత మొక్క లోపల ఏమైంది అంటే జీబ్రాలిక్ యాసిడ్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోయింది. మొక్క లోపల జీబ్రాలిక్ యాసిడ్ ప్రొడక్షన్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోయింది ఫంగస్ అటాక్ చేయటం వల్ల. ఆ జీబ్రాలిక్ యాసిడ్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా దాని ప్రభావం పూత మీద పిందె మీద పడిపోయింది. పిందైన కాయలు కూడా రాలిపోతాయి. అందుకోసమని దీని అటాక్ నుంచి పూత పిందెని కాపాడుకోవటం, ఫంగస్లను తగ్గించుకోవటం, దాంతోపాటు పూత పిందెని ఇమీడియట్గా డ్యామేజ్ కాకుండా కంట్రోల్ చేయటం కోసం జిబ్రాలిక్ యాసిడ్ని ప్రొడ్యూస్ చేసే ఫంగస్ని కూడా మనం మార్కెట్లోకి తీసుకురావటం జరిగింది. ఇదేంటంటే ఫ్యూజోరియం మోనిలిఫార్మ్ అనేది ఇది ఒక ఫంగస్. ఈ బూడిద తెగులు ఆశించినప్పుడు ఈ కాంబినేషన్ ఫంగస్ని స్ప్రే చేయటం ద్వారా ఫస్ట్ బూడిద తెగుల్ని ఇమీడియట్గా కంట్రోల్ చేయటం, దాని నుంచి మొక్క వృద్ధి రేటు పడిపోకుండా పూత పిందె తొందరగా డౌన్ అయిపోయి క్రాప్ లేకుండా అయిపోకుండా బూస్టింగ్ లాగా ఈ జీబ్రాలిక్ యాసిడ్ ఫంగస్ ఇవ్వటం ద్వారా ఎట్ ఏ టైం క్రాప్ని బ్యాలెన్స్ చేయటము, ఈ ఫంగస్ని కంట్రోల్ చేయటం రెండు ఒకే సందర్భంలో జరిగేటట్టు 2-3 డోసులు ఇవ్వటం ద్వారా బూడిద తెగుల్ని తర్వాత తెల్లపూడ తెగుల్ని సమర్థవంతంగా బయలాజికల్స్ తోటి మనం కాపాడవచ్చు. అయితే ఇక్కడ ఈ పేర్లన్నీ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది కాబట్టి ప్రతిరోజు మనం వాళ్ళకి కోర్సులాగా చెప్పి కొట్టించాలన్నప్పుడు ఇలాంటి కాంప్లికేటెడ్ నేమ్స్ తోటి చెబితే రైతుకి అర్థం కాదు. కాబట్టి మన తెలుగు భాషలో వాటికి ఆ ఫంగస్ని ఐడెంటిఫై చేసి కొట్టించడం కోసం, సులభతరం కావటం కోసం మన తెలుగు భాషలోని కొన్ని పేర్లని ఈ ఫంగస్లకి పెట్టడం జరిగింది. వాటిని ఏంటంటే మనం తయారు చేసే ఫంగస్లకి సులభతరంగా అర్థం కావటం కోసం మన తెలుగు పేర్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు యాంపిలోమైసిస్ టిష్కులాస్ అనేది పౌడర్ మిల్లీకి సంబంధించిన ఫంగస్. ఆల్రెడీ ఈ పేరు చెప్పేశాము, ఇక అదే పేరు మీద పాస్ట్ 2 years నుంచి చెబుతున్నాము. యాంపిలోమైసిస్ క్విస్కులాస్ అనేది అది దాన్ని ఆ పేరు మీదే చెప్పి కొట్టిస్తున్నాము. తర్వాత పౌడర్ మిల్లీకి సంబంధించిన పెన్సిలియం ఫినోపోలం అనే ఫంగస్కి సురక్ష అని పేరు పెట్టడం జరిగింది, మన తెలుగు భాషలో అర్థమయ్యేటట్టు చెప్పటం కోసం. తర్వాత డౌనీ మిల్లీకి సంబంధించిన ఫంగస్ని కంట్రోల్ చేసేది ఫ్యూజేరియం ప్రోలిఫెరా. బూడిద తెగులుకి సంబంధించి డౌనీ మిల్లీకి సంబంధించిన ఫంగస్ ఫ్యూజేరియం ప్రోలిఫెరాటం అనే ఫంగస్ని మనం రక్ష అనే పేరుతోటి రైతులకి ఇవ్వటం జరుగుతుంది. అలానే జీబ్రాలిక్ యాసిడ్ని ప్రొడ్యూస్ చేసే ఫంగస్ పేరు ఫ్యూజేరియం మోనిలిఫార్మ్ అనేది అక్షయ అనే పేరుతోటి ఇవ్వటం జరుగుతుంది. ఇది వీటి గురించి. అయితే పంటల మీద ఇవి సహజంగా ఈ బూడిద తెగులుకు సంబంధించిన కారకాలు సాయిల్స్ లోపలే ఉంటాయి, భూమి లోపలే ఉంటాయి. పర్యావరణంలో దానికి అనుకూల పరిస్థితి ఏర్పడినప్పుడు పంటల మీద ఆశిస్తాయి. అయితే సహజంగా రైతులు ఏమంటారంటే క్లైమేట్ నుంచి వస్తాయి, క్లైమేట్ నుంచి వస్తుంది, వాతావరణం మారింది అని అంటుంటారు. జస్ట్ ఆ వాతావరణం మారటం అనేది యాజ్ it ఈస్గా నడుస్తూ ఉంటుంది. చలికాలం, వానాకాలం, వానాకాలం తర్వాత చలికాలం, చలికాలం తర్వాత ఎండాకాలం. అయితే ఈ చలికాలంలో ఇదే సాయిల్ నుంచి భూమి నుంచే ఈ ఫంగస్ దానికి అనుకూల వాతావరణం రాంగ్లోనే పంట మీదకు వస్తుంది. అదే మన భూముల్లో కనుక ఈ బూడిద తెగులు నాశించే సూక్ష్మజీవుల్ని పెంచుకున్నట్లయితే దేశం మొత్తం వచ్చినా మంచేనికి రాకుండా ఈ ఫ్యూజేరియం సూక్ష్మజీవులు అనేవి పంట మీద ఈ బూడిద తెగులు, తర్వాత తెల్లపొట్ట తెగులు రాకుండా కంట్రోల్ చేస్తాయి. వీటిని సాయిల్ అప్లికేషన్స్ ఇచ్చుకోవచ్చు, పంట మీద పిచికారీ చేసుకోవచ్చు. తెగులు ఆశించిన తర్వాత పంట మీద పిచికారీ చేయటం ప్రధానము. ఎందుకంటే ఇది మ్యాక్సిమం 1-2 మంత్స్, అంటే చలికాలం వింటర్ సీజన్ 2 నెలలు మాత్రమే ఎక్కువ ప్రభావితం చూపిస్తుంది. కొన్ని సందర్భాల్లో లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మే నెలలో కూడా ఈ బూడిద తెగులు కనపడింది. అయితే వాతావరణంలో వస్తున్న మార్పులు వలన ఏ పంటలో ఏ సమస్య ఎప్పుడు అటాక్ చేస్తుందో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉంది. మే నెలలో 45 డిగ్రీలు 50 డిగ్రీల టెంపరేచర్లో కూడా లాస్ట్ ఇయర్ ఈ బూడిద తెగులు అటాక్ చేసింది. వాస్తవానికి సైన్స్ ఏం చెబుతుంది, మన శాస్త్రవేత్తలు ఏం చెబుతారంటే ఆ 30 డిగ్రీలకు పైన టెంపరేచర్ వచ్చిన తర్వాత 30-35 డిగ్రీలు దాటితే ఈ సూక్ష్మజీవులు మందులు పనిచేయవు అని చెబుతుంటారు. అదే సూక్ష్మజీవి, చెడు కలిగించే సూక్ష్మజీవి 45-50 డిగ్రీలు టెంపరేచర్లో కూడా లాస్ట్ ఇయర్ అటాక్ చేసింది అని అంటే దాని రెసిస్టెన్స్ పవర్ పెరిగినట్ట, లేకపోతే ఈ సూక్ష్మజీవికి ప్రతికూల పరిస్థితుల్లో కూడా లివింగ్ ఆర్గానిజమ్స్ టర్న్ అయ్యి ఆ సమయంలో కూడా దాడి చేయడానికి, ఇప్పుడు తెగులుకు సంబంధించిన సూక్ష్మజీవి పెరిగిందంటే ఆటోమేటిక్గా తెగుల్ని కంట్రోల్ చేసే సూక్ష్మజీవి కూడా పెరిగే అవకాశం ఉంది అనేది ఒక సైన్సు. మరి ఇంతకుముందు ఏ శాస్త్రవేత్త కానీ ఏ రైతు కానీ మే నెలలో బూడిద తెగులు వచ్చినట్టు నాకు సమాచారం కానీ శాస్త్రవేత్తలతో నేను మాట్లాడినప్పుడు కానీ ఎవరో చెప్పిన సందర్భం ఎప్పుడూ లేదు. కానీ లాస్ట్ ఇయర్ బెండ మీద వచ్చింది, ఆకుకూరల మీద వచ్చింది, తర్వాత మిర్చి మీద వచ్చింది, తీగ జాతుల మీద వచ్చింది. ఇవన్నీ నా రికార్డు, నాకున్న డేటాలో నాతో రైతులతో ఉన్న సంబంధాల ద్వారా, నాకు పెట్టిన ఫోటోల ద్వారా, వాళ్ళతోటి మాట్లాడటం ద్వారా ఇవన్నీ రికార్డ్ చేశా. ఇంతకు ముందు ఎవరో ఈ రికార్డు ఈ నెలలో ఈ మే నెలలో బూడిద తెగులు వస్తుంది దానికి అప్లికేషన్ అని కెమికల్లో కూడా ఏ శాస్త్రవేత్త చెప్పిన సందర్భం నేను ఎప్పుడూ చూడలే. ఈవెన్ గ్రూప్ మీటింగ్స్లో కానీ లేకపోతే ఇతర సమాచారాల ద్వారా చెప్పిన సందర్భం కానీ నా మైండ్కి అంటే నేను చూసిన సందర్భం లేదు. కానీ లాస్ట్ టైం నేను ఫీల్డ్లో నేను చూశాను. నేను అప్లికేషన్స్ ఈ మందులు అంటే యాంపిలోమైసిస్ క్యుస్కులాస్ని, తర్వాత నేను వేరే ప్రొసీజర్స్ ద్వారా ఈ బూడిద తెగుల్ని కొంత కంట్రోల్ చేశాను ఈ యాంపిలోమైసిస్ తోటి లాస్ట్ ఇయర్. ఇంకా మోర్ ఎఫెక్టివ్గా ఆ సమయంలో కూడా మనం కంట్రోలింగ్ కావాలంటే దానికి సంబంధించిన ఫంగస్లను మొత్తం కూడా మార్కెట్లోకి తీసుకురావాల్సిన అవసరం ఏర్పడిందని చెప్పేసి ఈ సంవత్సరం ఈ 3 ఫంగస్ని మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి budidha teguluకు సంబంధించి ఆర్గానిక్లో, సేంద్రియ వ్యవసాయంలో, బయలాజికల్స్లో ఈ సొల్యూషన్స్ ఉన్నాయి. మీ పంటలు ఏ పంట అయినా, అది అరటి అయినా, బొప్పాయి అయినా, లేకపోతే తీగ జాతులైనా, వెజిటేబుల్స్ అయినా, ప్యాడీ అయినా, చెరకైనా, ఏ పంటలోనైనా ఈ budidha tegulu, తర్వాత తెల్లపొడ తెగులు ఆశించినట్లయితే ఈ అప్లికేషన్స్ వాడి కంట్రోల్ చేసుకోవచ్చు. ఏవైనా కానీ ఒక ఎకరానికి 200 లీటర్ వాటర్కి 1 లీటరు కలిపి కొట్టుకోవాలి. మీకు ఆ సమస్య ఏది అనేది అర్థం కానట్లయితే కనుక ఫొటోస్ పెట్టినట్లయితే మనం దానికి సొల్యూషన్స్ చెప్పగలుగుతాం. ఈ budidha tegulu సంబంధించిన మందులు, తెల్లపొడి తెగులుకు సంబంధించిన మందులు కావాల్సిన తెల్లపొడి తెగులుకు సంబంధించిన మందులు కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన ఆఫీస్ నెంబర్స్కి కింద ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. రైతు మిత్రులకి ధన్యవాదాలు.